megastar chiranjeevi ఈ పేరు అభిమానుల ఎమోషన్. కోట్లాది మందికి అతను ఒక ఆరాధ్య దేవుడు. ఆన్ స్క్రీన్లోనే కాదు, ఆఫ్ స్క్రీన్లోనూ సామాజిక సేవలో ఆయనకు ఆయనే సాటి. అందుకే మెగాస్టార్ అన్నా మెగాస్టార్ సినిమాలన్నా ప్రేక్షకులు అంతలా ఇష్టపడతారు. ఆయన సేవలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం దేశంలోని రెండో అత్యున్నత పౌర పురస్కారాన్ని మెగాస్టార్ చిరంజీవికి ప్రకటించింది. అయితే ఈ అవార్డు వరించిన నాటి నుంచి ఎందరో అభిమానులతో పాటు సినీ రాజకీయ ప్రముఖుల నుంచి శుభాకాంక్షలతో పాటు అభినందన వెల్లువ కనిపిస్తోంది. త్వరలో ఒక మెగా ఫంక్షన్ ఏర్పాటు చేసి చిరంజీవిని గౌరవించనున్నట్లు ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఇప్పటికే ప్రకటించారు. అయితే తాజాగా ఓ అభిమాని అమెరికాలోని న్యూయార్క్ టైం స్క్వేర్‌పై చిరంజీవి ఫోటో ప్రదర్శించి తన అభిమానాన్ని చాటుకున్నాడు.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నిజానికి megastar chiranjeevi ఒక హీరోగానే కాదు, సమాజ సేవకుడుగా కూడా మంచి గుర్తింపు పొందారు. దాదాపు 155 సినిమాలకు పైగా హీరోగా నటించిన ఆయన ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. ఒకవైపు తెలుగు సినీ పరిశ్రమకు, మరోవైపు ప్రజలకు ఎంతో సేవ చేశారు. సామాజిక బాధ్యతగా చిరంజీవి చారిటబుల్ ట్రస్టును స్థాపించి కోట్లాది మందికి సేవలందిస్తూ రియల్ హీరోగా మారిపోయారు చిరంజీవి. బ్లడ్ బ్యాంక్ మొదలుకుని చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ వరకు నిత్యం ఏదో ఒక విధంగా ఆపదలో ఉన్నవారిని ఆపద్బాంధవుడిలా ఆదుకునేవారు. ముఖ్యంగా కోవిడ్ సమయంలో చిరంజీవి చేసిన సేవలు ఎవ్వరూ మర్చిపోలేనివి. ఆ సమయంలో 50 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేసి ప్రజలకు ఆక్సిజన్ సిలిండర్లు విదేశాల నుంచి తెప్పించారు. సినీ ఇండస్ట్రీలో మంచైనా చెడైనా నేనున్నానంటూ ముందుండి కార్యక్రమాలను నడిపిస్తూ రియల్ హీరో కాదు రియల్ హీరో అనిపించుకున్నారు మెగాస్టార్. ఆయన చేసిన సేవలను గుర్తించిన కేంద్రం దేశంలోనే రెండో అత్యున్నత పురస్కారాన్ని ప్రకటించింది. మెగాస్టార్కు పద్మవిభూషణ్ దక్కడంతో ఆయన ఫ్యాన్స్ ఫుల్ జోష్లో ఉన్నారు. ఇక తాజాగా ఓ అభిమాని చిరుకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలిపారు. కుందవరపు శ్రీనివాస్ అనే వ్యక్తి అమెరికాలోని ప్రఖ్యాత న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్ స్ట్రీట్లోని బిగ్ స్క్రీన్ పై చిరంజీవి ఫోటో ప్రదర్శించి ఎంతో ప్రతిష్టాత్మక అవార్డైన పద్మవిభూషణ్ పురస్కారానికి ఎంపికైన చిరుకి నా అభినందనలు అంటూ తన అభిమానాన్ని చాటుకున్నాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. 2006లో పద్మభూషణ్ అవార్డు వచ్చిన తర్వాత డాక్టరేట్ కూడా అందుకున్నారు మెగాస్టార్. ఇప్పుడు దేశంలోనే రెండో అత్యున్నత పురస్కారం పద్మవిభూషణ్ వరించడంతో మెగా ఫ్యామిలీతో పాటు అభిమానులు ఫుల్ ఖుష్ అవుతున్నారు. టాలీవుడ్ సినీ పరిశ్రమలో ముందుగా పద్మవిభూషణ్ అవార్డు అక్కినేని నాగేశ్వరరావు అందుకోగా తాజాగా చిరంజీవిని ఈ అవార్డు వరించడం గమనార్హం.